హాయ్ అండి, అమ్మ ప్రేమ పార్ట్ 3 ఈరోజు ఈ వీడియోలో మనం వినబోతున్నాం. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. శంకర్ శరణ్యలను వెతుకుతూ అడుగులో అడుగు వేసుకుంటూ ముందుకు వెళ్తుంది హరిత. మళ్ళీ అదే అనుభవం. వెనకనే ఎవరో ఉన్నట్టు వెచ్చని శ్వాస తన వెన్నుని తగులుతుంటే భయం భయంగా వెనక్కి తిరిగి చూసిన హరిత అక్కడ ఉన్నదాన్ని చూసి కయ్యమని అరిచి కళ్ళు తిరిగి కింద పడిపోయింది. హరిత అరిచిన అరుపుకి అక్కడికి పరుగున వచ్చింది వసుధ. ఏమైంది అంటూ కూతుర్ని లేపే ప్రయత్నం చేస్తుంది. శంకర్కి కూడా ఆ అరుపు వినపడటంతో మేడమెట్లపై నిలబడి కూతుర్ని ఆడిస్తున్న వాడల్లా కూతుర్ని వదిలి హరిత అరుపు వినిపించిన వైపుకి పరుగున వచ్చాడు. శరణ్య భయంతో ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఏమైంది అత్తయ్య అంటూ వచ్చి స్పృహ లేకుండా పడి ఉన్న హరితను చూసి చేతులతో ఎత్తుకొని లోపలికి తీసుకువచ్చి సోఫాలో పడుకోబెట్టాడు. మొహంపై నీళ్లు చల్లేసరికి హరితకి స్పృహ వచ్చింది. వసుధ హమ్మయ్య అనుకుంది. వెంటనే శరణ్య ఏది అని చుట్టూ చూసింది. అక్కడే గోడకి వాలి భయం భయంగా చూస్తున్న శరణ్యని తీసుకొని పూజగదిలోనికి వెళ్ళిపోయి తాయెత్తు కట్టేసింది. చూడు తల్లి, ఇది ఎప్పుడు తీయకు, సరేనా? ఇది నీ చేతికి ఉన్నంతకాలం ఆమె నీ నీడను కూడా తాకలేదు. ఇది అమ్మ రక్ష, నీకు ఏమీ కాదు, కానివ్వను. అమ్మమ్మ ప్రాణం ఉన్నంత వరకు నిన్ను కాపాడుకుంటుంది అని దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టుకుంది. శరణ్యకి వసుధకు చెప్పినది ఏమీ అర్థం కాకపోయినా సరే అమ్మమ్మ అంది భయం భయంగా. సరే పద, అమ్మ దగ్గరికి వెళ్దామని హాల్లోకి తీసుకొని వెళ్ళింది వసుధ శరణ్యని. శంకర్ హరితను ఒడిలో పడుకోబెట్టుకొని మంచినీళ్లు తాగిస్తున్నాడు. వసుధ కూతుర్ని చూసి ఏమైందే, ఎందుకు పడిపోయావని అడిగింది. అమ్మ అది అని ఏదో చెప్పబోయి శరణ్య భయపడుతుందని చెప్పకుండా ఆగిపోయింది. ఆ విషయం శంకర్ వసుధలకు అర్థం అయింది. సరే తర్వాత చెబుతూ కానీ ముందు టిఫిన్ తినండి అని వాళ్ళకు టిఫిన్ పట్టుకొచ్చింది, ఇచ్చింది. హరితకి తినాలని అనిపించట్లేదు. ఇందాక తను చూసిన భయంకరమైన ఆకారం ఏంటి? ఎందుకు నన్ను వెంటాడుతుంది? అమ్మ ఎందుకు భయపడుతుంది? దానివల్ల నా చిట్టితల్లికి ఏమైనా ప్రమాదం ఉందా అని తెలుసుకోవాలని అనుకుంది. శంకర్ కూడా అదే ఆలోచనలో ఉన్నాడు. ఏదో జరుగుతుంది, హరిత ఇలా ఎప్పుడు ప్రవర్తించలేదు, ఏమున్నా తెలుసుకొని తనకి అండగా ఉండాలని ఆలోచిస్తూ ఉండగా, నానా మనం ఇంటికి వెళ్ళిపోదాం అని బెంగగా అడిగింది. సరే తల్లి, నాన్న వాళ్ళని టిఫిన్ తినని అందరం కలిసి మీ ఇంటికి వెళ్ళిపోదాం సరేనా అంది వసుధ. హై అమ్మమ్మ, నువ్వు కూడా మాతో వస్తావా అంటూ ఎగిరి గంతులేస్తూ చప్పట్లు కొడుతూ సంతోషపడుతున్న శరణ్యను చూసి హరిత శంకర్లతో పాటు వసుధకు కూడా ఎంతో సంతోషం కలిగింది. కానీ జరుగుతున్న సంఘటనల వలన కలిగిన భయం వారిని వదిలిపోలేదు.
వాళ్ళు టిఫిన్ తినటం పూర్తయిన తర్వాత శంకర్ శరణ్యలను ఆడిస్తుంటే హరిత సాయంతో వసుధ పనులన్నీ చక్కబెట్టుకునేసరికి గంటన్నర సమయం పట్టింది. ఆ సమయంలో శరణ్య దగ్గరే ఉన్న శంకర్కి కూడా ఏదో కొత్తగా అనిపించసాగింది. హరితకి అనిపించినట్లే తనకు కూడా ఎవరో తనే వెనకనే ఉన్నట్టు తనని గమనిస్తున్నట్లు అనిపించసాగింది. కానీ శంకర్ చాలా ధైర్యవంతుడు కావటంతో దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. కానీ అన్నీ గమనిస్తూనే ఉన్నాడు. ఈలోగా వాళ్ళు కూడా పని పూర్తి చేసుకొని వచ్చేశారు. ఇంటికి తాళం పెట్టి కూతురింటికి వెళ్ళటానికి సర్దుకున్న బ్యాగుతో వారితో కలిసి కారులో పయనం అయింది వసుధ. ఒక నల్లని పొగలాంటి ఆకారం ఎర్రటి కళ్ళతో వాళ్ళు వెళ్తున్న దిశగా చూస్తూ, వెళ్ళండి వెళ్ళండి, మీరు ఎక్కడికి వెళ్ళినా మిమ్మల్ని వదిలేదే లేదు. నాకు కావాల్సింది దక్కించుకోకుండా నేను ఎక్కడికి వెళ్ళను. ఎన్ని జన్మలు మారినా నాటి పగ మరువను, నిన్ను వదలను అని నెత్తుటి ముద్దలా ఉన్న పిడికిలి బిగించి వికృతంగా నవ్వసాగింది ఒక ప్రేతాత్మ. ఉన్నపడంగా వాతావరణం భయంకరంగా మారిపోయింది. ఒక్కసారిగా నల్లని మబ్బులు సూర్యుని మింగేశాయన్నట్టుగా చీకటి ఆగిపోయింది. ఉరుములు మెరుపులతో ఆకాశానికి చిల్లు పడిందా అన్నట్లుగా పెద్ద వర్షం మొదలయ్యింది. డ్రైవింగ్ చేయటం కూడా కష్టంగా ఉంది శంకర్కి. వసుధకు అర్థమైంది, ఇది ఖచ్చితంగా ఆ పిశాచి పనే. ఆమె బయటికి వచ్చేసింది. కానీ ఎలా? ఇది ఎలా సాధ్యం? కలవాలి రుద్రయ్యని, కలిసి సాయం అడగాలి, ముందు హరితకి జరిగినదంతా చెప్పాలి అనుకుంటూ కూతుర్ని హత్తుకొని కూర్చున్న హరితను చూస్తూ, భయపడకు తల్లి, నిన్ను కాపాడుకోవడానికి నాకు శక్తినిచ్చిన ఆ అమ్మల కన్నా అమ్మ దుర్గమ్మే నీకు ఆ శక్తిని ఇస్తుంది. ఆ పిశాచిని దాని అరాచకాన్ని ఎదిరించే శక్తి నీకు ఇస్తుంది అంటూ రుద్రాక్షమాల తీసుకొని ఓం శక్తి పరాశక్తి అంటూ అమ్మా కాపాడు అనుకుంటూ జపం చేయటం మొదలుపెట్టింది వసుధ. కాసేపటికి అమ్మ అనుగ్రహంగా చీకట్లు తొలగిపోయి వర్షం కాస్త నెమ్మదించటంతో శంకర్ వేగం పెంచాడు. అలా కాసేపటికి వాళ్ళు క్షేమంగా ఇంటికి చేరుకున్నారు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అనుకుంటూ లోపలికి వెళ్ళింది వసుధ మనవరాల్ని ఎత్తుకొని. విన్నారు కదండి ఈ కథ కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోలో విందాం. ఈ కథ మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.